Each day brings more good news and more proof that we are on the right path. మనం ఒక సరైన మార్గంలో ఉన్నాము. మేము ఎవ్రీ డే మీకు మంచి మంచి విషయాలను షేర్ చేస్తాం. మీరు ప్రతిదీ గమనిస్తారని మేము ఆశిస్తున్నాం. చాలా అంటే చాలా మంచి విషయాలు జరుగుతున్నాయి అనే దానికి ఇదొక ఉదాహరణ. సో పాపప్లు వచ్చాయి కదా అని పొద్దున్నే పేమెంట్లు రావాలనే విధంగా మాత్రం ఆలోచించకండి. మనం సమయాన్ని ఇస్తే వాళ్ళు చక్కని పాపప్లతో మనల్ని ఏదో ఒక రోజు సర్ప్రైజ్కి గురి చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి మనం సామరస్యంగా, సానుకూలంగా ప్రతి విషయాన్ని గమనిస్తూ ప్రతి విషయాన్ని గ్రాటిట్యూడ్తో స్వీకరిస్తే మన లైఫ్కి ఒక పర్పస్ అనేది ఉంది. సో ఆ పర్పస్ కంటే మిస్టర్ యాష్ ముఫారే గారికి ఒక పర్పస్ ఉంది. అదేంటి అంటే 800 మందిని టార్గెట్ చేసి గ్లోబల్ మీడియాని ఆయన ఆకర్షించాలి అని అనుకోవట్లేదు. 800 మందిని టార్గెట్ చేసి ఎక్కడైతే ఈ కుళ్ళు కుతంత్రాల IT సంస్థలు ఉన్నాయో వీటిలో జరుగుతున్నటువంటి అనేక కరప్షన్స్ని కరెక్షన్ చేసుకుంటూ అప్లిఫ్టింగ్ హ్యుమానిటీని ప్రపంచవ్యాప్తంగా పెంపొందించాలి. ఐటీలో ఉన్నటువంటి ఆదాయ వనరులు ఒకరి దగ్గర ఇద్దరి దగ్గర ఉండిపోయేవి కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా అందరికీ చేరుకోవాలి, అందరూ బాగుండాలి అని ఆయన ఆలోచనతో వచ్చినటువంటి ఒక కంపెనీనే OnPassive. కాబట్టి మనం అయితే ఆనందంగా ఎదురు చూద్దాం. సో నేను ఈ పాపప్ని ఏంట్రా ఇస్తా. సో ఇదండి అక్కడ మ్యాటర్ అయితే చాలా మంచిది. అంటే చదువుతున్న కొద్దీ మనకి సింపుల్గానే ఉంటుంది, బట్ వాళ్ళ ఇంటెన్షన్ ఎలాంటిది అనేది అర్థం కాదు. కాబట్టి ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇండియన్ కరెన్సీ ప్రకారమే వాళ్ళు క్యాలిక్యులేట్ చేశారు. నేను క్లారిటీ ఇస్తాను, నేను ఎందుకు ఆ పదాన్ని యూజ్ చేశానో కూడా చెప్తా. అంతేగాని నేను కలలో కోటల్ని కట్టమని, అప్పులు చేయమని ఇలాంటి సొల్లు మాటలు నేను చెప్పను. ఇక్కడ క్లారిటీ మీకు ఇస్తాను చూడండి. భారతదేశంలో తెలుగు రాష్ట్రాలతో కంపేర్ చేసుకుంటే నార్త్ ఇండియాలో కూడా ఎక్కువ మంది ఫౌండర్స్ని కలిగి ఉంది. మొత్తం దేశం మొత్తం కూడా ఫౌండర్షిప్స్ని 50% నాకు తెలిసి ప్రపంచంలో ఉన్నటువంటి 800 కోట్ల మందిలో ఆన్పాస్లో ఉన్న 14,027 మెంబర్షిప్ల్లో ఇండియాలోనే మెజారిటీ ఆఫ్ ఫౌండర్షిప్స్ ఉన్నాయి. అంటే ఇండియాలోనే ఈ డొమైన్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ డొమైన్స్ ఉండటం వల్ల ఎక్కువ ఇన్కమ్ని, రాబడిని కంపేర్ విత్ డాలర్తో కాబట్టి ఇక్కడ ఇచ్చే మనీని రూపీస్లో కాదు డాలర్తో క్యాలిక్యులేట్ చేస్తారు. 1 O coin is equal to $1. Majority of domains భారతదేశంలో ఉన్నాయి. సో క్యాలిక్యులేషన్ పరంగా మనది డాలర్తో కాబట్టి భారతీయులకు వచ్చే సంపద కానివ్వండి, ఇన్కమ్స్ కానివ్వండి, మంచిగా ఉంటాయి అనేది మన అందరం విశ్వసిస్తున్నాం. యాష్ ముఫారే గారు కూడా ఈ క్యాలిక్యులేషన్ని, బిల్ విలియమ్స్ కానివ్వండి, చాలా వరకు వీళ్ళందరూ ఈ క్యాలిక్యులేషన్ని మనకి పూర్వం చెప్పడం కూడా జరిగింది. ఒక ఫౌండర్షిప్ ఉంటేనే మీరు మీ మీ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు అప్లిఫ్టింగ్ హ్యుమానిటీలా ఉంటారు అనే విషయాన్ని గ్లోబల్ మెంటర్ యాష్ ముఫారే గారే చెప్పడం కూడా జరిగింది, మనం వినడం కూడా జరిగింది. ఇప్పుడు నేను ఇచ్చే క్యాలిక్యులేషన్స్ మీకు అర్థం అవ్వాలి. ఏంటి అంటే బిలియన్స్ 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 అనేవి ఇక్కడ ఆన్పాసివ్లో ఫౌండర్షిప్ వచ్చిన తర్వాత నార్త్ ఇండియన్స్ అండ్ సౌత్ ఇండియన్స్కి గోల్డ్ అంటే చాలా ఎక్కువ ఇంట్రెస్ట్. ఆర్నమెంట్స్, లేడీస్ అయినా జెంట్స్ అయినా గోల్డ్ ఆర్నమెంట్స్ని ఎక్కువగా ఇష్టపడతారు. సో ఇక్కడ అంత డబ్బుని ఎలా మార్పు చెందుతుంది అంటే ఈ క్లారిటీని మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. సపోజ్ నాకు మెజారిటీ ఆఫ్ మనీ వస్తే నేను ప్రియారిటీ ఇస్తాను గోల్డ్కి, కంపల్సరీ గోల్డ్కి ఇవ్వకుండా ఉండం. ప్రతి ఒక్కళ్ళు గోల్డ్ ఇస్తారు. డబ్బంతా ఏం చేస్తారు? ఇంట్లో ఉన్న వాళ్ళని మనం ఒక హుందాగా చూపించాలి, లగ్జరీగా చూపించాలి. కాబట్టి మనం గోల్డ్ అనేది one of the best investment కూడా. డబ్బు కావాలంటే ఇమీడియట్గా తాకట్టు పెడితే డబ్బు వస్తుంది, ల్యాండ్ కొంటే వెంటనే డబ్బుగా రాదు. సో ఇలాంటి క్యాలిక్యులేషన్స్ అన్ని దృష్టిలో పెట్టుకొని గోల్డ్ బార్స్ తీసుకోవడం, అలాగే లో మేకింగ్ ఛార్జ్ ఉన్న గోల్డ్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. డైమండ్స్కి మనం వెళ్ళకూడదు. ఇక్కడ ఆన్పాసివ్లో ఫౌండర్స్ లగ్జరీ వెహికల్స్ తీసుకుంటే డ్రైవర్స్ని కంపల్సరీ రిక్రూట్ చేసుకుంటారు. అలా తీసుకున్నప్పుడు ఎంప్లాయ్మెంట్ని మనం క్రియేట్ చేస్తాం, మనం ఇక్కడ వెల్నెస్ని క్రియేట్ చేస్తాం, ఇల్నెస్ని మనం కంట్రోల్ చేస్తాం, చాలా వరకు ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేస్తాం. వృద్ధి రేటు పెరుగుతుంది. ఎప్పుడైతే డబ్బు వస్తుందో ఆ డబ్బు వృద్ధి పరంగా ఉపయోగపడుతుంది. మరో రకం ఏంటి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా majority of lower middle class people ఆన్పాసివ్లో ఫౌండర్లుగా ఉన్నారు. వీళ్ళెవరికి కూడా ఎంటర్ప్రైనర్ మైండ్ సెట్ ఉండదు. సో మార్కెట్ ఎప్పుడు కూడా ఎప్పుడు బాగుంటుందంటే లేబర్ దగ్గర డబ్బు ఉంటేనే మార్కెట్ బాగుంటుంది. ఎందుకంటే మీరు బాగా చూడండి, రోజంతా కష్టపడి ఒక 1000 రూపాయలు సంపాదించే టాపీ పని చేసేవాళ్ళు, ఈ దినసరి కూలీలు, ఆటో నడిపేవాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా ఆ డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేయరు, జల్సాలు చేస్తారు. Because వాళ్ళకి ప్లానింగ్ ఉండదు, సరదాలు ఎక్కువ ఉంటాయి, మందు తాగుతారు, 1 కిలో మటన్ పట్టుకెళ్తారు, పిల్లలతో ఏ రోజుకి ఆ రోజు కష్టపడతారు, ఏ రోజుకి ఆ రోజు తింటారు, తగలెట్టేస్తారు. సో ఇక్కడ మనీ రొటేషన్ అనేది మిడిల్ క్లాస్ పీపుల్ దగ్గర జరుగుతుంది. 80% ఉన్న వాళ్ళు lower middle and middle poor people ఉన్నారు. వీళ్ళ దగ్గర డబ్బు ఆగదు, నిలవదు, ఖర్చు పెట్టడం తప్ప ఇన్వెస్ట్మెంట్ చేయడం తెలీదు. ఈరోజు ఆన్పాసివ్లో కూడా మెజారిటీ ఆఫ్ పీపుల్ ఖర్చు పెట్టేవాళ్లే తప్ప దాన్ని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకునే వాళ్ళు లేరు, ఎంటర్ప్రైనర్ మైండ్ సెట్ లేదు. కాబట్టి వీళ్ళు ఖర్చు అనగానే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ని ఎలా మార్చుకుంటారంటే ల్యాండ్స్ కొంటారు, కార్లు కొనుక్కుంటారు, గోల్డ్ కొనుక్కుంటారు. సో ఈ రకంగా చూసుకున్నప్పుడైతే ఎక్కువగా మెజారిటీ ఆఫ్ పీపుల్ గోల్డ్ అనేది ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్గా గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయరు, గోల్డ్ ఆర్నమెంట్ తీసుకుంటారు. సో గోల్డ్ ఆర్నమెంట్ అనేది పర్చేస్ పెరుగుతుంది. మనలో చాలామంది ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేసి మంచి ఎంప్లాయ్మెంట్ని సృష్టించినప్పుడు వాళ్ళకి మంచి శాలరీలు ఇస్తే ఆ వచ్చే ఎంప్లాయీస్ కూడా ఏం చేస్తారు, ఇన్వెస్ట్మెంట్ వైపు వెళ్ళరు. వాళ్ళు కూడా ఇంట్లో ఉన్న వాళ్ళకి చిన్న చితక గోల్డ్ కొంటారు. సో ఎప్పుడైతే మనీ జనరేషన్ అనేది మనీ రొటేషన్గా మారుతుందో, మనీ రొటేషన్ అనేది గోల్డ్ ఇన్వెస్ట్మెంట్గా మారుతుంది. మీరు ఇది బాగా చాలా డీప్ ఎనాలిసిస్ అండి. ఇది ప్రపంచంలో అత్యధిక బంగారు నిల్వలున్న దేశంలో మనం ఎక్కడో ఉన్నాం. ఎక్కువగా బంగారు నిల్వలు ఎక్కడ ఉన్నాయంటే ప్రభుత్వ పరంగా చూసుకుంటే అమెరికాలో 8,000 టన్నుల బంగారు నిల్వలు ఉన్నాయి. మన దగ్గర 800 టన్నుల బంగారు నిల్వలు ఉన్నాయి. సో గవర్నమెంట్ పరంగా చూసుకుంటే, సో ఇలా ప్రతిదీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఏది మాట్లాడినా మనం అర్థం చేసుకోవాలి, చాలా డీప్గా అర్థం చేసుకుంటేనే ఈ విషయాలన్నీ తెలుస్తాయి. సో మ్యాక్సిమం 100 మందిలో బంగారం కొనేవాళ్లే ఉంటారు, కానీ బంగారంలో ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు ఉండరు. ఆటోమేటిక్గా బంగారం అనేది పెరుగుతుంది. ఆ రకంగా చూసుకుంటే 2.4 ట్రిలియన్ కాస్త 3 ట్రిలియన్ అవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది ప్రొడక్షన్. ఓకే, నేనేమి ఊహించుకొని ఊహల్లో తేలే మాటలు చెప్పను. ఇది ఇలా జరుగుతుంది, ఇలాగే జరుగుతుంది, జరగడానికి 99.99% ఛాన్సెస్ ఉన్నాయి. మీరు ఈ వాయిస్ మెసేజ్ విన్న తర్వాత గోల్డ్ ఖచ్చితంగా మేము కూడా గోల్డ్ కొనుక్కుంటాం అనే ఆలోచన మీకు ఉంటుంది. నిజమా కాదా? లేకపోతే మీరు ఏమన్నా వ్యాపారాలు పెట్టి ఓ కాయిన్ల ద్వారా ఒక Elon Musk, Jeff Bezos, Mark Zuckerberg లాగా మారిపోతారా? నో కదా. ఖచ్చితంగా మీరు హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలి. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అనే జీవితం నుంచి హ్యాపీగా తిన్నామా, హ్యాపీగా పడుకున్నామా, హ్యాపీగా తెల్లారిందా అనే దాంట్లోకి వెళ్తారు. ఇక్కడ హ్యాపీ అనేది ఒకటి యాడ్ అవుతుంది, అంతకు మించి మార్పు ఏమీ కనపడదు 99% పీపుల్ దగ్గర. ఇది నిజమని మీరు నమ్ముతున్నారా నమ్మట్లేదా అనేది మీ మనస్సాక్షికి నేను వదిలేస్తున్నాను. బట్ ఇది majority of people thought gold and land. అంతకు మించి వీళ్ళకి ఐడియా లేదు అనేది కూడా వాస్తవం. మీరే